ఓయ్.
ఏంటివే?
మన కోడలు చూడు, తులసి పూజ చేస్తుంది. మంచి గుణవంతురాలే దొరికింది మనకు.
అవునే, మంచి కోడలు దొరికింది.
అయితే కానీ నువ్వు తానం చేసినావా?
కోడి గుయ్యక ముందే చేసిన.
మరి అద్దం ముందు ఏం చేస్తున్నావు?
సూత్తే కనబడతలేదానే, తయారైతన్నా.
ఎందుకో?
ఇలా బోనాల పండుగ కదా, చుట్టాలు వస్తారని.
సోకుల పడ్డకాడికి చాలు గాని చేను కాడికి పోయి మామిడాకులు తేపో.
నాకు అసలే మోకాళ్ళ నొప్పులు, నేను చెట్టు ఎక్కుతున్నానే.
మరి నేనెక్కల్లా?
మన సీనుగాడు లేడానే, వాడైతే కోతులేకి ఎక్కుతాడు, ఆకులన్నీ తెంపుకొస్తాడు.
మరి నువ్వేం చేస్తావు?
నేనా? నేను కుమ్మరోళ్ళ ఇంటికి పోయి బోనాలకు కొత్త కుండలు పట్టుకొస్తా, సరేనా?
సరే, జల్ది పోయి తీసుకురాపు. అపర్ణ, పూజ అయిందా?
అయిందత్తమ్మా.
నా బిడ్డ ఇంకా రాకపోయినేమి?
ఏదైనా పని ఉండి ఆగిందేమో అత్తమ్మ, అత్తత్తి.
ఆగితే ఎట్టనే, bonalu ఎత్తుకోవద్దా?
నేను లేనా అత్తమ్మ, నేను ఎత్తుకుంటా.
నువ్వెట్లా ఎత్తుకుంటావే? మన ఇంటి ఆడబిడ్డే కదా, బోనం ఎత్తుకోవాలి. ఆడబిడ్డ బోనం ఎత్తుకునుడే సాంప్రదాయం. ఇంట్లో ఏ శుభకార్యమైనా ఆడబిడ్డ చేతుల నుంచి జరగాలనే, అందరికీ మంచిది.
అగో, వదిన మాటలనే అత్తుంది చూడత్తమ్మ.
రా బిడ్డ, నీకోసమే చూస్తాను.
మంచిగున్నావా బిడ్డ?
మంచిగా ఉన్నానే అమ్మా, మీరు మంచిగా ఉన్నారా?
అగో వదిన, ఇంతకు మా అన్నయ్య ఒక్కదాని వచ్చినావు.
మీ అన్న ఊరికి పోయిండు అర్జెంట్ పని పడి, అత్తడు మళ్ళా.
అయ్యో అల్లుడు గియ్యాల పని మీద ఊరికోవడేందే, బోనాల పండుగ ఉండంగా.
పని చూసుకొని బోనాల టైం వరకు అత్తనన్నాడే.
సరే మీరిద్దరు దేవుని రూములు అన్ని చదువుపోర్రి, నేను దుకాణంలోకి పోయి సామాన్ తీసుకొస్తా. పోరి పో బిడ్డ పో.
సరే,
వదిన అంత బాగేనా?
అంత మంచిది.
మీరు ఎంతసేపు అయిపోయి అక్కడ దప్పుల సప్పుడు వచ్చే వరకు bonalu తయారు కావాలి.
ఈ బోనాల కుండలు తెచ్చే వరకు తలపానం తోకొచ్చింది.
ఎందుకు?
ఇలా బోనాల పండుగ కదా, అందరూ ఎగబడరు, ఎనుకోలకు దొరకనిలే.
అవునే అమ్మా, ఊరంతా బోనాల పండగ కదా, మస్తు ఆగమాగం ఉంది ఊరంతా.
telangana పండుగ అంటేనే బోనాల పండుగ పెద్ద పండుగ, గాయంత మాత్రం ఉండదారా?
అసలు ఈ bonalu అంటే ఎట్లా చేస్తారు అత్తమ్మ?
గోడిసేపు ఆగు, బోనం ఎట్లా తయారు చేస్తారో నేను తయారు చేయగా నువ్వు చూస్తూ.
అమ్మా, బోనానికి కావాల్సిన అన్ని తయారు చేసినమే.
ఇంకెందుకు ఆలస్యం, అందరం కలిసి bonalu ఉదిస్తాం పట్టు.
అమ్మా మేము ఉండుడేనా?
మీరు ముందుగా అయితే దర్వాజకు తోరణాలు పెట్టుకో. కొత్త కుండ తీసుకొచ్చి సున్నంతో ఊదిచ్చి పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి.
ఇట్లా పెట్టుకోవాలి బొట్లు, ఇట్లా ఊదించుకోవాలి. మంచిగా నేర్చుకోయే పిల్ల, అన్ని నువ్వే చేసుడు. రేపు మళ్ళా సంవత్సరం మొత్తం నువ్వే చేయాలి. వండిన పరమాన్నంతో పాటు పెరుగు, చారు, బెల్లం శాకం నైవేద్యం పెట్టాలి అమ్మవారికి. పరమాన్నం వేయాలి, 5 సార్లు వేయాలి, అంటే చారు పోయాలి.
బోనానికి యాపరిల్లలతోటి దండలల్లి చుట్టాలి. తర్వాత ఈ మూత పెట్టి దీపం పెట్టాలి. మన ఇంటి మాడికి చప్పు రాగానే బోనం ఎత్తుకొని బయటికి వెళ్ళాలి. అదే telangana బోనం అంటే.
బోనం తీసుకుపోయి అమ్మవారికి మొక్కులు అప్పచెప్పాలి అంతే కదా అత్తమ్మ?
అంతేకాదే రకరకాల పిండి వంటలతోని, బెల్లం శాకంతోని, లేకపోతే కళ్ళుంటే కళ్ళు, కోడి పిల్లతోని, యాట పిల్లతోని ఆ అమ్మవారికి మొక్కులప్ప చెప్పాలి. అప్పుడే మనం సల్లంగా చూస్తుంది ఆ సల్లం తల్లి.
పోయిన ఏడు ఆషాఢ మాసం అని అవ్వగారింటి వేయను. ఈ ఏడు మా అమ్మ చేసేది చూడు ఎట్లా చేస్తాందో.
సరే.
అచ్చేడు నువ్వే చెయ్యాలి.
లక్ష్మి, లక్ష్మి, బోనముదిచుడు అయిందానే? కోడి పిల్లని తీసుకొచ్చి గంప కింద గమ్మిన అవతలాడ కట్టుకు డప్పు సప్పులు వినత్తన్నాయి. ఇంకెంతసేపే?
అయిపోయింది అయిపోయింది. కోడలు బోనం ఎట్లా ఊదిస్తారు అత్తమ్మ అంటే చెప్తున్నా.
అమ్మా ఇగో తిరుపతి వాడు కళ్ళు చెప్పినాడుగా తెచ్చిన.
అక్కడ పెట్టుకో బిడ్డ.
బాబు లోపల పెట్ట.
అసలు ఈ ఆషాఢ మాసంలోనే అమ్మవారికి bonalu ఎందుకు చేస్తారు అత్తమ్మ?
ఈ ఆషాఢ మాసంలో ఆనలు ఎక్కువ పడతాయి తెలుసు కదరా నీకు.
ఆ తెలుసత్తమ్మ, ఆ వర్షాలతోనే కుంటలు చెరువులు అన్నీ నిండుతాయి.
అంతేకాదు, ఈ ఆషాఢ మాసంలో కొట్టే వానల వరదల వల్ల అంటువ్యాధులు కూడా వస్తాయి.
ఆ అలాంటి అంటువ్యాధుల నుంచి ఆ వరదల నుంచి అమ్మవారు మమ్మల్ని సల్లంగా కాపాడవని ఈ బోనం అప్ప చెప్తాం అమ్మవారికి. అమ్మా తల్లి మమ్మల్ని చల్లంగా చూడతాలి మా పిల్ల పాపలతో.
రైతులు కూడా పాడి పంటలు మంచిగుండాలని, పిల్లా పాపలతో చల్లగుండాలని అమ్మవారికి మొక్కుతున్నాం.
అపర్ణ, bonalu యొక్క బోనాలే కాదే, పోతరాజుల ఆటలు శివసత్తుల పూనకాలతో ధూమ్ ధామ్ జరుగుతుంది జాతర. మస్తు మజా ఉంటది.
<laughs> నిజంగానే
అంటే మీరు డీజే పెట్టుకొని డాన్స్ కూడా చేస్తారా?
డీజే పెడతాం కదా, పోతరాజుల డాన్సులతో పాటు మేము చిన్న పెద్ద అందరం ఫుల్ డాన్స్ చేసి మస్తు మజా చేసి ఉల్లాసంగా ఉత్సాహంగా మస్తు డాన్సులు చేస్తాం.
ఆహా.
ఈ బోనాల పండుగ అంటేనే అందరి ఇండాలకు మస్తు చుట్టాలు వస్తారే, మస్తు సంబరంగా చేసుకుంటారు ఈ బోనాల పండుగ.
సరే ఉండి చూడు, నీకు తెలుస్తుంది.
వాళ్ళింటికేనా?
ఆ, నేనే దిగిన.
దిగిన బస్సు. ఈ అబ్బాయి ఏం రష్ పాడైందా బస్సులకు, విపరీతమైన రద్దీ ఉన్నది.
ఉమ్,
ఇప్పుడే వస్తుర్రా?
ఉమ్.
ఇప్పుడే వస్తాను అయ్యా.
బావా ఇంత ఆలస్యమైంది ఏంది?
ఎక్కడ బస్సు దొరుకుతానే karimnagar బస్సు అని 3 గంటల సేపు నిలబడ్డాం. మళ్ళీ ఇంకా రోడ్డు కంచెలు నడిచి రావన్నా. ఏం ఇంకా వాళ్ళకైతే అంతే కదా, bonalu ఇప్పుడే బయలుదేరుతున్నాయి కదా.
బ్యాగ్ లోపల పెట్టు.
సరే సరే, ఇంకా బ్యాగ్ లోపల పెట్టు.
అంత మంచిదే కదా.
అంత బాయ్ అంత బాయ్.
ఏం కోడిపిల్లి అగ్గో పిల్లలు తెస్తున్నావా?
ఓడే బాబు,
మీరు నడు, నేను తెస్తా, మీరు వాలి.
నడు నడు.
పట్టుకొని రా మనం పోదాం పా.
తెస్తారు పని పెద్ద.
అన్నా నువ్వు కూడా ఇద్దరు కలిసి రండి.
వస్తాను వస్తాను పో.
ఏ
పట్టుకోరా.
Hi friends, welcome to maa oori kathalu. చూసిరు కదా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గట్లనే మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ ని
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.
పక్కన బెల్ కానీ ఉంటది, గట్టి కొట్టండి.
కొట్టి కొట్టి.
బాయ్.